అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ పగబట్టి శారీరకంగా హాని చేయడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కావున మీరు బయటకు వెళ్ళేటప్పుడు దేవుని ప్రార్థించి జాగ్రత్తగా వెళ్ళండి. మీకు ఎలాంటి హాని అనేది కలగదు. మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. ఇక ఉద్యోగ వివాహ యత్నాలైతే సంబంధించి ఆశించిన శుభవార్త కూడా అందుకుంటారు. ఇక ఇతర విషయాలకు మీరు దూరంగా ఉండటం అనేది చెప్పదగిన సూచన. ఆరోగ్యం అయితే బాగానే ఉంటుంది. చేపట్టిన పనుల కొద్దిగా శ్రమ తిప్పట అనేవి ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో సన్నిహితుల సహకారం అందుతుంది. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు ఈరోజు నల్లేరు మీద బండిలా సాగిపోతాయి. ఉద్యోగంలో సానుకూల పరిస్థితులు అయితే ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు ఆశించిన లాభాలను ఇస్తాయి. స్థిరాస్తి వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండటం అనేది చెప్పదగిన సూచన. కుటుంబ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం కూడా ఉంది. ఆదాయానికైతే లోటుండదు. ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం దిశగా సాగుతుంది. కోర్టు కేసు కూడా సానుకూల పడుతుంది. తొందరపాటు మానుకోవాలి. పనితీరుతో అధికారులను ఆకట్టుకోగలుగుతారు. మీ మీద మీకు నమ్మకం పెంచుకోవాలి. సహచరులకు సహాయ సహకారాలు కూడా అందిస్తారు. చేపట్టిన పనులన్నీ కూడా సజావుగా సాగిపోతాయి. ఆర్థికంగా అనుకూల పరిస్థితులు ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో ప్రభావానికైతే లోటుండదు. కొందరు బంధుమిత్రులకు ఆర్థికంగా అండగా నిలబడతారు. అనారోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. మంచి పరిచయాలు కొంతమందికి ఉంటాయి, ఏర్పడతాయి. కొంతమందికి గ్రహ నక్షత్రాలను బట్టి పరిస్థితులు మారుతుంటాయి కాబట్టి అనారోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులను తొలగించుకోవడానికి వినాయకునికి లడ్డూలను సమర్పించి నైవేద్యంగా వినాయకునికి పూజలు చేయాల్సి ఉంటుంది. మరియు చిన్నపిల్లలకు మిఠాయిలను పంచిపెట్టడం ద్వారా ఈ సమస్యలు తొలగించబడతాయి. వృత్తి వ్యాపారాల్లో సొంత ఆలోచనలు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగాల్లో కొత్త బాధ్యతలు చేపడతారు. కుటుంబ సమేతంగా దైవ దర్శనాలు అనేవి చేసుకుంటారు. దానివల్ల మేలు కలుగుతుంది. ఆటంకాలు తొలగించబడతాయి. పెళ్లి ప్రయత్నాల్లో సన్నిహితుల నుంచి శుభవార్త అందుకుంటారు. కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి అనేది లభిస్తుంది. స్థిరాస్తి క్రయ విక్రయాల్లో లాభాలు అందుకోగలుగుతారు. కొద్దిగా కుటుంబ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఒత్తిళ్ళు తప్పకపోవచ్చు. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. చదువుల పరంగా పిల్లలు వృద్ధిలోనికి వస్తారు. ప్రయాణాల వల్ల ఆశించిన లాభం ఉంటుంది. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపార లావాదేవీలు ఉత్సాహంగా కలిగి మరి ఉత్సాహం అనేవి కలిగిస్తాయి. కొందరు బంధువులకు సహాయంగా నిలబడతారు. ఆదాయానికి మించి ఖర్చులుంటాయి. ఉద్యోగంలో పనిభారం బాగా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో కొన్ని ఆర్థిక సమస్యలను అధిగమిస్తారు. కుటుంబంతో దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మనసుకు ఆనందం కలుగుతుంది.
ఈరోజు రాశి వారికి మరి పరిహారంలో చూసినట్లయితే కనుక ఐదు గరుడముఖ కాయలను తీసుకొని వాటిని ఎర్రటి బట్టలో ఉంచి మూట కట్టేసి చక్కగా ఇంటి ముందు గుమ్మానికి రాత్రిపూట వేలాడదీయండి పైన. ఈ విధంగా చేయటం ద్వారా మీకున్న దోషాలు తొలగించబడతాయి. మరియు ఆ తర్వాత ఇల్లు మొత్తం కూడా ధూపం వేయాలి. ఈ ధూపం కొరకు గుగ్గిలం పొడి, సాంబ్రాణి, ఆవు నెయ్యి మరియు ఈరోజు ఎండు కొబ్బరి పొడి వీటిని వేసి మీరు చక్కగా ధూపం వెలిగించినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని నెగిటివ్లు దోషాలు తొలగించబడి పాజిటివిటీ అనేది రావడం ప్రారంభమవుతుంది. ఇక మీకు అన్ని శుభాలు కలుగుతాయి. అమ్మవారికి పూజలు సమర్పించండి. ఇక నైవేద్యంలో లడ్డూలను సమర్పించండి. లక్కీ సంఖ్య నలభై మరియు లక్కీ కలర్ అయితే మరి బంగారు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.